హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో కందగడ్డ వేపుడు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం పప్పు, సాంబార్, రసం లాంటివి చేసుకున్నప్పుడు ఈ కందగడ్డ వేపుడు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా కొద్దిగా చింతపండును తీసుకొని నీట్గా వాష్ చేసి వాటర్ యాడ్ చేసుకొని నానబెట్టి పక్కన పెట్టుకుందాం. ఇలా చింతపండు నానబెట్టుకొని ఇప్పుడు కందగడ్డని కట్ చేసుకుందాం. నేను తీసుకున్న కందగడ్డ వెయిట్లో మూడు వందల గ్రాములు ఉంటుంది. ముందు దీనిపైనుండే చెక్కుని నీట్గా తీసుకోవాలి. ఈ చెక్కుని తీసుకునేటప్పుడు అరిచేతికి కాకుండా వేరే ఎక్కడైనా అంటుకుంటే గనక దురద పుడుతుంది. కాబట్టి చెక్కు తీసేటప్పుడు జాగ్రత్తగా తీసుకోండి. చేతికి ఆయిల్ అప్లై చేసన్నా ఈ చెక్కుని తీసుకోవచ్చు. ఈ విధంగా పైన చెక్కుని తీసేసి వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకుందాం. ఈ వేపుడికి ముక్కలు మరీ మందంగా మరీ పల్చగా కాకుండా మీడియం థిక్నెస్ ఉండేటట్టుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ మాత్రం మందంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ముక్కలన్నిటినీ కొంచెం సేపు ఉడికించి తీసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని ముక్కలకి సరిపడే నీళ్ళని వేసుకోవాలి. నీళ్ళు కొంచెం కాగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కందగడ్డ ముక్కల్ని ఈ నీళ్ళల్లో వేసుకొని అలానే కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు కూడా వేసి ఒకసారి కలిపి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు, ఒక మూడు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఉడికిపోతే మనం మసాలా కలిపేటప్పుడు ముక్కలు విరిగిపోతాయి. ఇలా ఏదైనా ఫోర్క్ స్పూన్తో కానీ నైఫ్తో కానీ గుచ్చి చూస్తే ఈజీగా గుచ్చుకుంటే గనక కరెక్ట్గా కుక్ అయినట్టే. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటర్ అన్నీ డ్రైన్ చేసేసి ఈ ముక్కల్ని సెపరేట్గా తీసుకుందాం. ఇప్పుడు ఈ ముక్కలకి మసాలా పట్టించడం కోసం ఒక ప్లేట్లో ముక్కలకి సరిపడా కారం, చిటికెడు పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, అలానే మనం నానబెట్టుకున్న చింతపండు నుంచి తీసిన పులుసుని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఆల్రెడీ ముక్కలు ఉడికించేటప్పుడు ఉప్పు పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసి వేసుకోండి. ఈ విధంగా కలిపి పెట్టుకున్న తర్వాత ఉడికించిన కందగడ్డ ముక్కల్ని ఇందులో వేసుకొని ముక్కలన్నిటికీ మసాలా పట్టించాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు ముక్కలకి మసాలా పట్టేలా పక్కన పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆన్ చేసి దోశ ప్యాన్ పెట్టుకొని వేడైన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు మసాలా పట్టించిన కందగడ్డ ముక్కల్ని ఒక్కొక్కటిగా దోశ ప్యాన్లోకి వేసుకుందాం. ఇలా ప్యాచెస్గా వేసుకొని మీడియం ఫ్లేమ్లో మాత్రమే కుక్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే ముక్కలన్నీ త్వరగా మాడిపోతాయి. ఈ విధంగా మూడు నిమిషాలు కుక్ చేసుకున్న తర్వాత రెండో వైపుకి ముక్కలన్నిటిని టర్న్ చేసుకోవాలి. రెండో వైపు కూడా కుక్ అయిన తర్వాత ముక్కలన్నింటినీ సపరేట్గా తీసుకొని మళ్ళీ దోశ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ అప్లై చేసి మిగిలిన ముక్కలు కూడా సేమ్ ఇదే ప్రాసెస్లో వేసుకొని కుక్ చేసుకుందాం. అంతే, సింపుల్గా టేస్టీగా మన కందగడ్డ ఫ్రై రెడీ అయిపోయింది.
ఈ కందగడ్డలో fibre, potassium, zinc, omega three fatty acids లాంటివి చాలానే ఉన్నాయి. ఇది గుడ్ కొలెస్ట్రాల్ని పెంచడంలో అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని రెడ్యూస్ చేయడంలో కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఇవే కాదు, మరి ఇంకెన్నో హెల్త్ బెనిఫిట్స్ ఈ కందగడ్డలో ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలానే ఇలాంటి మంచి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching.